Telangana ఆగమైపోతుంది. నేను మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా కదా, దాని తర్వాత ఏం జరుగుతుంది అనేది కూడా చెప్తా. ఇక ఇక్కడ ఎవరు అనుకుంటారు వీళ్ళందరూ? యూత్ కనబడుతుంది, అమ్మలక్కలు, వృద్ధులు అందరు కనబడతారు కదా. దేనికోసం తెలుసా? వీళ్ళంతా లోన్ కోసం. ఒకసారి దానికి సంబంధించి చూడుర్రి తెలంగాణ ప్రాంత బిడ్డలారా, నేను చదువుతా నేను ఇక్కడ నుంచి. లోన్ కోసం లైన్. వానాకాలం సీజన్ ప్రారంభమైన పెట్టుబడి సాయం అందకపోవడంతో రైతులు అష్టకష్టాలు పడుతున్నారు. మంచిర్యాల జిల్లా నెన్నెల గ్రామీణ బ్యాంక్ వద్ద రుణాల కోసం రైతులు మంగళవారం బారులు తీరారు. పెట్టుబడి సాయం వాయిదా పద్ధతిలో తొలుత 5,000, తర్వాత 2,500 ఇచ్చే యోచనలో సర్కారు. రైతు భరోసా విధి విధానాలు ఖరారు మరింత ఆలస్యం. అసెంబ్లీలో చర్చించాకే నిర్ణయిస్తామన్న సీఎం రేవంత్. రైతులకు పెట్టుబడి సాయంను ఆలస్యమయ్యే ఛాన్స్. దీంతో పాత పద్ధతిలోనే పంపిణీకి ప్రభుత్వ యోచన. మార్గదర్శకాలపై వ్యవసాయ శాఖకు అందని ఆదేశాలు. సీజన్ ప్రారంభమవడంతో రైతుల ఆందోళన అంటూ కూడా మరో అంశానికి సంబంధించి కూడా చూస్తున్నారు. ఇక్కడ ఏంది రైతు బంధు. ఈ రైతు బంధుకు సంబంధించి పెట్టుబడి సాయం అంటే రైతు తాను విత్తనాలు వేసుకునేటప్పుడు ఆ విత్తనాలకు అయ్యే ఖర్చు కానీ, దానితో పాటు ఆ రైతు తన యొక్క, ఇప్పుడు నాకు ఒక ఎకరం ఉన్నదండి, ఎగ్జాంపుల్ చెప్తున్నా. ఒక ఎకరానికి సంబంధించి ఫస్ట్ దుక్కి చదును చేసి తర్వాత ఏంది ట్రాక్టర్ తెలిసి కల్టివేటర్ కొట్టించి, దాని తర్వాత గొర్రు కొట్టి, దాని తర్వాత సదును చేసి అచ్చు కొడతాం. అచ్చుకు ఇచ్చినప్పటి నుంచి మొదలవుతుంది కష్టం. విత్తనాలు తేవడానికి షాప్కు పోవాలి, ఫర్టిలైజర్ షాప్కు, లేదా గ్రోమోర్ సెంటర్ అదొకటి ఉంటుంది కదా, అక్కడికి వెళ్ళాలి. లేకపోతే వడ్డీ వ్యాపారి దగ్గరికి వెళ్ళి నాకు ఒక 10,000 20,000 కావాలి, ఎంత 3 రూపాయల 5 రూపాయల ఇంట్రెస్ట్లకు తెస్తారు. ఇదంతా వద్దని కేసీఆర్ ఏం చేసిండంటే ఎకరానికి గింత అని. నల్గొండ జిల్లాలో బోర్లా రామ్రెడ్డి అనేది మీకు గుర్తుండాలి. దాదాపుగా ఏంది వందలాది బోర్లేసి జీవితం ఎట్లాగమైందో కూడా చూసారు. తర్వాత కేసీఆర్ పాలనలో వచ్చిన తర్వాత నీళ్లు రావడం, కాస్తో కూస్తో అప్పులు నెరవేరిన పరిస్థితి కనబడుతుంది. అంటే రైతులకు భూమి ఉండి కూడా పెట్టుబడి కూడా పెట్టలేని, కనీసం పెట్టుబడికి డబ్బులు లేక వాళ్ళు వీళ్ళ దగ్గర ఇబ్బందులు పడుతున్న తరుణంలో పెట్టుబడి సాయం అనేది ఒకటి పుట్టుకొచ్చింది. ఈ పెట్టుబడి సాయం అనేది క్రమేపీ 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 కనుమరుగైపోతుంది. మీరు అనుకుంటున్నారేమో కానీ ఇది క్రమేపీ క్రమేపీ కనుమరుగైపోతుంది. ఫస్ట్ ఏమో 5 ఎకరాల లోపు అంటారు, 10 ఎకరాల లోపు అంటారు, తర్వాత 2 ఎకరాలు అంటారు, 2 ఎకరాలకు 2,500 అంటారు, 1,500 అంటారు. ఇవన్నీ కూడా ఆగిపోతాయి. స్కీమ్లు అన్నీ కూడా ఆగిపోయే పరిస్థితి ఖచ్చితంగా వస్తుంది. భవిష్యత్తులో రైతులకు మాత్రం మొండి చేయి చూపెట్టడంలో ప్రభుత్వం ఆరితేరుతుంది. ఆ తర్వాత మోసపోయిన తర్వాత మనదేమున్నది, ఒక గొర్రె పోయి బాయిలో పడితే అన్ని గొర్రెలు పోయి బాయిలో పడ్డట్టు నిన్న గదే జరిగిందిగా, ఏముంటుందిలే ఇయ్యాలనే కాడికి ఇక్కడ తెలంగాణలో టాపిక్ డైవర్షన్ అవుతా ఉన్న పరిస్థితి కనబడుతుంది. తెలంగాణ రైతాంగం కూడా ముక్త కంఠంతో దాదాపు 60 లక్షల మంది రైతులందరూ ఆలోచించాల్సిన విషయం ఏంది అంటే, ఈరోజు పెట్టుబడి సాయం అనేది చాలా కుటుంబాలలో కూడా భరోసానిచ్చింది. కొన్ని కుటుంబాలలో ఇంటికి ఎనగర్ర ఎంత ముఖ్యమో ఆ ఇంటికి సంబంధించి పెట్టుబడి సాయం కూడా కొన్ని సందర్భాలలో ఆ యజమానికి అంత ఏంది అంటే అవసరం కాదు, అంత అవసరంగా మారిపోయిన పరిస్థితి, అంత ఇంపార్టెంట్ అయిపోయింది. ఈరోజు పెట్టుబడి సాయం రైతుకు బంధుకు సంబంధించి రాక రైతుల తిప్పలు మామూలుగా కాదు. బ్యాంకులలో పోయి రుణాలు అడుగుతున్నారు, ఆగమాగం, అడివడివి, గోస గోస. నేను చెప్తున్నా కదా, ఇప్పుడు మనం చేయాల్సింది ఏంది అంటే ఒక మంచి మాట చెప్తున్నా. ఏంటిది అంటే, ఎవడి పాలయ్యిందిరో తెలంగాణ, ఎవడేలుతున్నాడు రో తెలంగాణ అనే పాట ఏదైతే ఉందో ఇప్పుడు మొదలుపెట్టి వాడ వాడన, గ్రామ గ్రామాన, మండల మండల, జిల్లా జిల్లాలలో లొల్లి పెట్టాలి. అసలు ఇప్పుడు ఆ పాట ఉపయోగం. నేను చెప్తున్నా కదా, 7 మండలాలు ఇస్తేనే నేను రాష్ట్ర ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తా అని ఆర్డినెన్స్ వచ్చిన తర్వాత ప్రమాణ స్వీకారం చేసినా అని నారా చంద్రబాబు నాయుడు గారు కుండబద్దలు కొట్టినట్టు చెప్పిండు. ఈరోజు రైతులకు సంబంధించిన రైతు బంధు వస్తలేదు, రైతులకు సంబంధించి ఇబ్బందులు పడుతున్నాం, నానా యాగి చేస్తా ఉన్నాం, కానీ మనకేం కష్టం వచ్చింది అని అనుకుంటున్నారు. డబ్బున్నోడు మంచిగానే బతుకుతాడు, మరి మాలాంటి పేద మధ్యతరగతి కుటుంబాల పరిస్థితి ఏంది? ఈరోజు పెట్టుబడి లేక రైతన్న అరిగోసపడతా ఉన్నాడు, పెట్టుబడి ఇయ్యక సకాలంలో పూర్తి స్థాయిలో ఇబ్బందులు పడుతున్న పరిస్థితి కనబడుతుంది. ఇక ఇంతకంటే దారుణమైన ముచ్చట ఇంకేమన్నా ఉన్నదా?